సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోకి వెళ్దాం. మార్కు రాసిన సువార్త 12వ అధ్యాయం 24వ వచనం. అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు. ప్రార్థన చేసుకున్నాం. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం యూదా గోత్రపు సింహం. యూదా గోత్రపు సింహం. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న ఇక్కడ మొదటిగా మార్కు రాసిన సువార్త 12వ అధ్యాయం 24వ వచనంలో, అందుకు యేసు, మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు. అక్కడ మృతుల పునరుద్ధానం గురించి అక్కడ చెబుతారు. అక్కడ కొంతమంది వ్యక్తులు అడుగుతున్న విషయాన్ని యేసు విషయం బట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెబుతారు. ఇదిగో మీరు లేఖనాలను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకపోవటం వలననే పొరబడుచున్నారు అని అక్కడ చెబుతారనమాట. ఎందుకనంటే ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, లేఖనాలు ఏమని చెబుతాయి అంటే ఎవరి గురించి చెబుతాయి అంటే యేసుక్రీస్తు ప్రభువారి గురించి. దేవుని శక్తి ఎలాంటిదో ఈ రోజున మనిషి తెలుసుకోలేకపోతున్నారు. క్రీస్తు ప్రభువారు ఆయన పవర్ ఎలా ఉంటుందో, ఎంత పవర్ కలిగిన ఆయన ఇక్కడ చెబుతున్నారు ఆయన. చూడండి, అక్కడ ఏమని చెబుతున్నారు, 4వ వచనం చూడండి. యోహాను ఆసియలో ఉన్న 7 సంఘములకు శుభమని చెప్పి రాయునది, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న వాని నుండి, ఆయన సింహాసనం ఎదుటనున్న 7 ఆత్మల నుండి, నమ్మకమైన సాక్షియు మృతుల నుండి ఆది సంభూతుడుగా లేచిన వాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. పవర్, ఆది సంభూతుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అక్కడ అదే చెబుతున్నారు, ఆ భూపతులకు అధిపతియు నైనా యేసుక్రీస్తు నుండి మీకు ఏం కలిగిద్దంట? కృపా సమాధానములు మీకు కలుగుద్ది. యేసుక్రీస్తు ప్రభువారు పవర్ ఎలాంటిదో ఇక్కడ చెబుతున్నారు. ఆయన ఏ విధంగా ఉంటారో చెబుతున్నారు ప్రకటన గ్రంథంలో.
ఆయన యూదా గోత్రపు సింహం అండి, సింహం. ఆయనను చూసేవారు అక్కడ యావని అక్కడ ఆయన చూడండి, 7వ వచనంలో చూడండి, ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు, ప్రతి నేత్రం ఆయనను చూచును, ఆయనను పొడిచిన వారును చూచెదరు, భూజనులందరూ ఆయనను చూచి రొమ్ము కొట్టుకొందురు. అవును, ఆమేన్. ఏం చేస్తారంట? భూజనులందరూ రొమ్ము కొట్టుకొని ఏడుస్తారంట. అసలు దేవుని మాట వింటే కండి, దేవుని మాట లెక్క చేస్తేనే కండి, ప్రవర్తన సరి చేసుకుంటే కదండి దేవుని చూసి ఆనందించడానికి. ఆనందం సంతోషం అనేది మనుషుల్లో ఎక్కడుందండి? తమ ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. తర్వాత ఈ లోకం విడిచినప్పుడు ఆయన చూసినప్పుడు రొమ్ము కొట్టుకొని ఏడుస్తారు. ఇదిగో ఆయన వచ్చినప్పుడు యూదా గోత్రపు సింహంలాగా గద్దించు సింహం వలె ఆయన వస్తారు. ఆ రోజున నువ్వు ఆయన ఎదుట నిలబడాలంటే తెస్సలోనికీయులకు రాసిన పత్రికలు అపోస్తలుడైన పౌలు గారు ఆ సంఘానికి చెబుతారు ఏమనంటే, క్రీస్తు రాకడ సమయాల్లో మీరు మీ ఆత్మయు మీ శరీరమును నిర్దోషముగా పరిశుద్ధముగా మీరు ఉండాలి, మీరు కాపాడుకోవాలి అని చెబుతున్నారు. క్రీస్తు ఎదుట నిలబడాలి అని అంటే శక్తి కావాలి. ఆ శక్తి ఇచ్చేది ఎవరంటే ఆయనే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన నమ్ముకొని సొంత రక్షకుని అంగీకరించి నువ్వు నిత్యం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఈ లోకం విడిచిన పరలోకానికి చేరుకుంటారు. ఎవరు కూడా నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన ప్రాణాన్ని పెట్టారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.